ఒకవైపు మేడిగడ్డ సందర్శన చూసాం, ఇటువైపు భారీ బహిరంగ సభకి సంబంధించి బ్రేకింగ్ అందుతోంది. నల్గొండ వీటీ కాలనీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బస్సుపై దాడి జరిగింది. బస్సుపైకి కోడిగుడ్లు విసిరారు NSUI కార్యకర్తలు. తమ నిరసన తెలిపారు. ఇలా నల్ల చొక్కాలు ధరించి గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తున్నారు. నిరసనకారులను చెల్లాచెదురు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. పోలీసుల్ని తప్పించుకుని మరీ బస్సుపైకి కార్యకర్తలు ఎగబడ్డారు. వీటీ కాలనీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బస్సుపై దాడి జరిగిన దృశ్యాలు మనం చూస్తున్నాము. బహిరంగ సభ నిర్వహిస్తున్నారు ఇవాళ బీఆర్ఎస్ బహిరంగ సభ. కృష్ణా జలాల వాటాలో తెలంగాణ వాటా తేల్చాలి అని విధంగా బహిరంగ సభ నిర్వహిస్తోంది బీఆర్ఎస్. అయితే ఈ నేపథ్యంలోనే బస్సుపైకి కోడిగుడ్లు విసిరారు NSUI కార్యకర్తలు. తమ నిరసన తెలుపుతూ నల్ల చొక్కాలు ధరించి బీఆర్ఎస్ నేతల్ని వెనక్కి వెళ్లిపోవాలంటూ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. అక్కడ ఉద్రిక్త వాతావరణాన్ని మనం చూస్తున్నాము. వాళ్ళ బస్సుల పైకి కోడిగుడ్లు విసురుతూ నల్ల చొక్కాలు ధరించి అక్కడికి వచ్చి నిరసన తెలుపుతున్న దృశ్యాలు చూస్తున్నాము. అయితే పోలీసులు వెంటనే స్పందించి వాళ్ళని చెల్లాచెదురు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ నుండి వెళ్లిపోవాలని వారిని విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే అక్కడ టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. పోలీసుల్ని తప్పించుకుని మరి బస్సు పైకి కార్యకర్తలు ఎగబడుతున్న దృశ్యాలే మనం చూస్తున్నాము. నల్గొండలో ఉన్న టెన్షన్ వాతావరణానికి సంబంధించిన breaking news చూస్తున్నాము. బీఆర్ఎస్ నేతలపైకి కోడిగుడ్లు విసిరి బస్సులపై అటాక్ చేశారు కార్యకర్తలు.
మరికొద్దిసేపట్లో నల్గొండలో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ మొదలు కాబోతోంది. సో దానికి సంబంధించి బీఆర్ఎస్ సభ్యుల బృందం ఈ బస్సులో బయలుదేరింది నల్గొండకి. అయితే నల్గొండ వీటీ కాలనీకి చేరుకునేసరికి అక్కడ ఒక్కసారిగా రోడ్డుపైకి NSUI కార్యకర్తలు దూసుకొచ్చారు. ఆ బస్సుపై కోడిగుడ్లతో దాడి చేశారు. ఇక వెంటనే పోలీసులు వచ్చి వారిని చెదరగొట్టారు.